అందరికీ నమస్కారం అండి. నేను మీ కాగడా వినయ్ మాట్లాడుతున్నాను. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర గడిచిపోయింది. కానీ విశాఖపట్నంలో అంటే రాష్ట్రం మొత్తం కూడా అనేక ప్రభుత్వ సంస్థల్లో ప్రభుత్వ అధికారులు ఇంకా ఎంగో కట్టిన గుడ్డకి ఎలాగైతే ఇంగో వాసన పోదో అలాగే వైసీపీ తాలూకా ఆ ఫ్లేవర్ ఉన్న అధికారులు ఇప్పటికీ కూడా అధికారులుగా చలామణి అవుతూ ఉన్నారు. వీళ్ళు ఎలాంటి పరిస్థితి ఉందంటే కూటమి నాయకులు చెప్పిన పనులను కూడా పట్టించుకోకుండా, ఇంకా గట్టిగా చెప్పాలి అంటే కూటమి నాయకులను కూడా పట్టించుకోకుండా ఈ అధికారులు ప్రవర్తిస్తూ ఉన్నారు. దీనికి ఉదాహరణ నిన్నగాక మొన్న విశాఖపట్నంలో ఒక బీజేపీ జిల్లా స్థాయి నాయకుడు ఆయనకి సంబంధించిన భూమి మధురవాడ ఏరియాలో కబ్జా జరిగింది అని కలెక్టర్ గారికి డిఆర్ఓకో ఎవరికో స్పందన కార్యక్రమంలో ఫిర్యాదు చేస్తే కనీసం పట్టించుకోకుండా, అసలు ఈయన ఒక నాయకుడు, కూటమిలో ఉన్న బీజేపీ నాయకుడు, జిల్లా స్థాయి నాయకుడు అని కూడా ఆయన పట్టించుకోకుండా మాకు మాట్లాడే అవసరం లేదు, అవకాశం లేదు అంటూ ఆయన్ని పక్కకి పెట్టడం జరిగింది. ఆ విషయంలో ఆయన మీడియా పరంగా కూడా అధికారుల మీద నిరసన వ్యక్తం చేశారు. ఇక్కడే కాదు, ప్రతి చోట కూడా ఇంకా పోలీస్ అధికారుల్లో కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ, అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఇంకా వైసీపీ తాలూకా ఫ్లేవర్ ఉన్న ఆ కోవర్ట్లు, ఆ అధికారులే ఇంకా పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళ మీద కూటమి ప్రభుత్వం సరైన యాక్షన్ తీసుకోకపోవడంతో అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఎలా అయితే వీళ్ళు ప్రవర్తిస్తున్నారో ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కూడా అదే స్థాయిలో అధికారులు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇక్కడ చాలామంది ఆల్మోస్ట్ 70% ఆఫ్ the officers కూటమి నాయకులు, బీజేపీ, టీడీపీ, జనసేన నాయకుల్ని పట్టించుకోకుండా వాళ్ళని బేఖాతరు చేస్తూ వాళ్ళు ఇచ్చిన ఒక్క ఫిర్యాదును కానీ ఒక రిప్రజెంటేషన్ కానీ తీసుకోకుండా అధికారులు ప్రవర్తిస్తున్నారు. దీని మీద మరి కూటమి ప్రభుత్వం ఎలాంటి యాక్షన్ తీసుకుంటుందో మనం ఎదురు చూడాలి. ఏదేమైనా ఇంకా ఎంగవ కట్టిన గుడ్డలు వైసీపీ తాలూకా ఆ తాను ముక్కలు అధికారులుగా ఉన్నారు.